మాజీ మంత్రి కొడాలి నానికి షాక్ తగిలింది. వాలంటీర్ల ఫిర్యాదుపై ఆయనపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఎన్నికలకు ముందు వాలంటీర్లు భారీగా రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. ఇప్పుడు టీడీపీ అధికారంలోకి రావడంతో అలా రాజీనామా చేసిన వాలంటీర్లంతా తీవ్ర ఒత్తిడికి గురవుతున్నారు. తమను విధుల్లోకి తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. పలువురు వాలంటీర్లు మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు కలిశారు. ఎన్నికలకు ముందు ఎవరి ఒత్తిడితో రాజీనామా చేశారో వారిపై పోలీసులకు ఫిర్యాదు చేయాలని ఆయన సూచించారు. అటువంటి వారికి తాము అండగా ఉంటామని చెప్పారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు వైసీపీ నేతలపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. అందులో భాగంగా గుడివాడలో వాలంటీర్లు మాజీ మంత్రి కొడాలి నానితో పాటు మరో ముగ్గురు నేతలపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో కేసులు నమోదయ్యాయి. వాలంటీర్ల ద్వారా వైసీపీ రాజకీయ ప్రయోజనం దక్కించుకోవాలని చూస్తోందని, ఓటర్లపై ప్రభావం చూపుతోందని ఎన్నికలకు ముందు ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదులు వెల్లువెత్తాయి. దీంతో ఈసీ స్పందించి ఎన్నికలకు ముందు వాలంటీర్లను తప్పించింది. అయితే వైసీపీ వాలంటీర్లతో బలవంతంగా రాజీనామా చేయించి ఎన్నికల ప్రచారంతో పాటు పోలింగ్ ఏజెంట్లుగా వారిని కూర్చోబెట్టారు. వారి ద్వారా సంక్షేమ పథకాల లబ్ధిదారులను తమ వైపుకు తిప్పుకోవాలని వైసీపీ నేతలు భావించారు. కానీ ప్రజలు షాక్ ఇచ్చారు. టీడీపీ కూటమికి ఏకపక్షంగా మద్దతు ఇచ్చింది. వైసీపీకి దారుణ పరాజయం ఎదురైంది. ఇప్పుడు వారి పరిస్థితి అగమ్య గోచరంగా మారింది. రాజీనామా చేసిన వాలంటీర్లు తమను విధుల్లోకి కొనసాగించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు. గుడివాడ నియోజకవర్గంలో సైతం కొడాలి నాని మీద చాలా మంది వాలంటీర్లపై ఒత్తిడి చేశారట. మరొకసారి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, రాజీనామా చేసిన వారందరికీ మరొకసారి అవకాశం ఇస్తానని కూడా హామీ ఇచ్చారు. దీంతో వార్డు వాలంటీర్లు ఎక్కువగా రాజీనామా చేశారు. గుడివాడలో వైసీపీకి మద్దతుగా ప్రచారం చేశారు. పోలింగుల్లో కూడా సహకరించారు. తమను వేధించి వెంటాడి రాజీనామా చేయించారు అంటూ పలువురు వాలంటీర్లు కొడాలి నానిపై గుడివాడ పోలీసులకు ఫిర్యాదు చేశారు. వాలంటీర్ల ఫిర్యాదు మేరకు కొడాలి నానిపై పోలీసులు కేసు నమోదు చేశారు. నానితో పాటు ఆయన సన్నిహితులు దుక్కిపాటి శశిభూషణ్, గుడివాడ పట్టణ వైసీపీ అధ్యక్షుడు గొర్లా శ్రీను తదితరులపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇప్పటికే కొడాలి నాని భద్రతను ప్రభుత్వం ఉపసంహరించుకుంది. ఆయనపై టీడీపీతో పాటు జన సైనికులు ఆగ్రహంగా ఉన్నారు. మొన్నటికి మొన్న గుడివాడ పట్టణంలో కొడాలి నాని అనుచరులు ఆక్రమించుకున్న ఏడెకరాల భూమిని యజమానులు సొంతం చేసుకున్నారు. ఇప్పుడు వరుసగా కేసులు చుట్టుముడుతున్నాయి. దీంతో కొడాలి నాని చుట్టూ ఉచ్చు బిగుస్తున్నట్లు అర్థమవుతోంది. మరి కొడాలి నాని ఎలా అధిగమిస్తారో చూడాలి.